హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అయితే మన ఛానల్ని మీరు ముందుగా ఇదే మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ Subscribe చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీరు క్లిక్ చేయడం ద్వారా నేను చేసే మంచి మంచి వీడియోల నోటిఫికేషన్ అయితే మీకు ముందుగానే అందుతాయి, మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఆల్రెడీ Subscribe చేసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయడం అయితే అసలే మర్చిపోవద్దు. అయితే ఈ రోజు టాపిక్ ఏంటంటే గోల్డ్. I mean gold అంటే రియల్ గోల్డ్ కాదు, వన్ గ్రామ్ గోల్డ్. ఇప్పుడున్న సిచ్యువేషన్ లో మన మిడిల్ క్లాస్ వాళ్ళైతే ఆ గోల్డ్ అయితే అంత ఎఫర్ట్ చేయలేము ఎఫర్ట్ చేయలేము కాబట్టి అలాంటివే ఆ మాక్సిమం ఇప్పుడు సీజన్, పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది కాబట్టి ఊరికే బోసి మెడతో జ్యువెలరీ లేకుండా వెళ్ళలేము కదా. అలా అని గోల్డ్ అయితే ఎఫర్ట్ చేయలేము. అలా అనేసి మనం దానికి బదులు ఆల్టర్నేటివ్ ఏం వెతుకుతాం, మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ అయితే అందరు వన్ గ్రామ్ గోల్డే యూస్ చేస్తారు. Because చెప్పాలంటే ఇప్పుడైతే గ్రా వన్ గ్రామ్ గోల్డ్ కి రియల్ గోల్డ్ కి పర్టికులర్ గా చూస్తేనే తప్ప నార్మల్ గా చూస్తే మాత్రం డిఫరెన్సెస్ చెప్పలేము. ఎందుకంటే రెండు ఈక్వల్ గా ఈక్వల్ డిజైన్స్ లో ఉన్నాయి, ఈక్వల్ క్వాలిటీ కూడా ఈక్వల్ గా అనిపిస్తున్నాయి. కానీ పర్టికులర్ గా చూస్తేనే మనకు అర్థమవుతుంది అనమాట అది గోల్డా కాదా అనేది. అయితే ఈ రోజు ఒక విధంగా చెప్పాలనుకుంటే ఇంకా one gram gold rolled gold లోనే ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. గోల్డ్ లో అయితే అంత మంచి డిజైన్స్ కొన్ని చెయ్యడానికి వీలు పడవు. వీలు పడ్డా మనం అంత ఎక్కువ గోల్డ్ అయితే ఎఫర్ట్ చేయలేము. మన స్థాయికి తగ్గట్టు ఏదో చిన్న చిన్నవి కొనుక్కోగలుగుతాము. అలాంటి వాళ్ళు మనం ఏం చేస్తాం, maximum one gram gold prefer చేస్తాం కదా. అలా అనేసి ఇవాళ నేనేం చేస్తున్నానంటే మన దగ్గర ఉన్న కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్న వన్ గ్రామ్ గోల్డ్ ఓన్లీ హారం సెట్లే, అంటే లాంగ్ హారం షార్ట్ హారమ్స్ వచ్చినవి అండ్ సింగిల్ సింగిల్ హారం వచ్చినవి నేను ఇక్కడ పక్కన ఫొటోస్ యాడ్ చేస్తాను, ప్రైస్ తో సహా యాడ్ చేస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నేను వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ నచ్చితే కనుక నాకు మీరు డైరెక్ట్ మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ అండ్ ఇంకొక విషయం, ఇంపార్టెంట్ విషయం ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, మనం ఇంకా స్టార్ట్ చేయలేదు. ముందు ముందు బిజినెస్ డెవలప్ అయ్యి క్యాష్ ఆన్ డెలివరీ కూడా క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ గా మన స్టాక్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అంత స్థాయికి మన బిజినెస్ ని మీరు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను. ప్రస్తుతానికి అయితే ఇక్కడ స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ లో యాడ్ సారీ స్క్రీన్ మీద యాడ్ చేస్తున్నాను కదా పిక్చర్స్, ఇవి చూసేయండి. ఇందులో ఏమైనా మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని నేను ఇక్కడ స్క్రీన్ డిస్ప్లే చేస్తున్న వాట్సాప్ నెంబర్ కి మాత్రం మెసేజ్ చేసినట్టయితే నేను డీటెయిల్స్ అయితే చెప్తాను. అండ్ ప్రైస్ కూడా నేను మెన్షన్ చేస్తాను. మళ్ళీ మీరు ప్రైస్ కోసం పర్టికులర్ గా నాకే మెసేజ్ చేయాలి, ప్రైస్ ప్రైసే కనుక్కోవాలని ఏం లేదు. ఆ నేనైతే ఏ హారం అయితే పెట్టానో దాని కింద ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నాను, చూడండి. మీకు ప్రైస్ కూడా Design and price reasonable గా అనిపిస్తే ఒకసారి మెసేజ్ చేయండి కొనుక్కోవాలనుకుంటే. And six to sorry six to seven days లో, బిజినెస్ డేస్ లో అయితే మీ షిప్పింగ్ అయితే మీకు డెలివర్డ్ అవుతుంది కంపల్సరీ. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, ఒకవేళ రీసెల్లర్స్ గా ఎవరైనా జాయిన్ అవ్వాలి, ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే వాళ్ళు కూడా నాకు మెసేజ్ చేయొచ్చు. అండ్ ఇంకోటి, ఇన్స్టాగ్రామ్ లో మనది హలో బ్యాంగిల్ అని పేజ్ ఉంది, దాన్ని ఫాలో అయితే రీసెల్లర్స్ ఎవరికైతే రీసెల్లర్స్ వాళ్ళకు ఉంటారో దాని దాంట్లో మెసేజ్ చేయండి. మేము చేసే వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయని అనుకుంటున్నాను. మరి నాకు ఎలా తెలుస్తాయి మీకు యూజ్ అవుతున్నాయో లేదో? మీరు చేసే ఒక చిన్న లైక్ వల్లనే కదా నాకు అర్థమయ్యేది. ఇంకా మీరు చేసి ఇలా మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మంచి మంచి జ్యువెలరీ వీడియోస్ నేను మీకు అందించగలుగుతాను. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. షేర్ చేయండి అని ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఎలాగో మ్యారేజ్ సీజన్ కదా అండి, అందరికీ జ్యువెలరీ పెట్టుకోవాలని ఉంటుంది. బ్రైడ్స్ కానీ ఇంకా వాళ్ళ మదర్స్ అందరూ మాక్సిమం పెళ్ళిళ్ళకి వెళ్ళే వాళ్ళందరికీ జ్యువెలరీ ఇంపార్టెంటే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ కొనుక్కుంటారు, నచ్చితే, నచ్చితేనే, నచ్చకపోతే కాదు, నచ్చితే కొనుక్కుంటారు. అందుకనే షేర్ చేయమంటున్నాను. ఇంకోటి ఇంకోటి ఏంటంటే, ప్లీజ్ నన్ను ఇంతగానో ఆదరిస్తున్నందుకు ఆల్మోస్ట్ నైన్ మంత్స్ అయింది నేను ఛానల్ పెట్టి. వన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు, వ్యూస్ పర్లేదు వస్తున్నాయి. ఇంత తక్కువ టైంలో అయితే ఫస్ట్ గోల్ అయితే రీచ్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మానిటైజేషన్ కూడా అవ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కొత్తగా ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా మంచి గ్రోత్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఒకవేళ కొత్తగా మీరు యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే కింద నాకు కామెంట్ చేయండి, నేను నా వంతు సహాయం అయితే చేస్తాను. And thank you, thank you so much.